గతంలో ఇలాంటివి కొన్ని చర్చిలకు సంబంధించిన మధ్య గొడవలు జరిగాయి అంటూ, లేకపోతే పాస్టర్ల మధ్య గొడవలు జరిగాయి అంటూ వస్తే మనం దాన్ని టెలికాస్ట్ చేసిన సమయంలో ఇది తప్పుడు ప్రచారం అంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయితే దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక వీడియో ఎలా వచ్చింది, ఎన్ని సంవత్సరాల క్రితం అయితే ఇప్పుడు ఎవరు ప్రచురించారు, దీనికి సంబంధించిన వాస్తవాలను బయటికి పెట్టండి అని మనం అడిగితే మళ్ళీ దానికి సంబంధించి అటువైపు నుంచి ఏం సమాధానం రాలేదు. దానికి కాసేపు పక్కన పెట్టేస్తే ఇది కూడా అసలు ఏ గొడవ లేదు, ఇదంతా తప్పుడు ప్రచారం, ఆపేయాలని ఒక వర్గం అయితే కోడై కూస్తోంది. కానీ నిజంగా నిప్పులేందే పొగొస్తుందా? ఈరోజు ఈ చర్చికి సంబంధించి మీడియా, సోషల్ మీడియా, వార్తాపత్రికలు, వెబ్సైట్లు ఎన్ని కథనాలు రాస్తున్నా కూడా ఏమీ జరగలేదు అని చెప్పడం ఆ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు కాదా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందిస్తాం. ముషీరాబాద్ గోల్కొండ చౌరస్తాలోని hebron church పంచాది రచ్చకెక్కింది. స్వార్థ ప్రయోజనాల కోసం చర్చికి సంబంధం లేని వ్యక్తులు ప్రార్థనా మందిరాన్ని అపవిత్రం చేస్తున్నారని చర్చి సొసైటీ సభ్యుడు వీరాచారి ఆరోపించారు. చర్చి సొసైటీ సభ్యుడు వీరాచారి చర్చి ప్రాంగణంలో సొసైటీ ట్రస్ట్ సభ్యులు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. చర్చిలో సొసైటీ ట్రస్ట్ సభ్యులకు ఎటువంటి గొడవలు లేవని, ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపేయాలని కోరారు. చర్చికి ఎటువంటి సంబంధం లేని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు తన పలుకుబడితో సొసైటీ ట్రస్ట్ వారిని ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. అటు పోయింది ఇటు పోయింది, సొసైటీ ట్రస్టు ఈ మధ్యలో గొడవలు పోయినాయి. ఇప్పుడు రాజకీయ పార్టీని పట్టుకొచ్చేసిండ్రు. చూసిండ్రా, ఒక చర్చి కోసం పాస్టర్లు లేకపోతే సొసైటీ వీళ్ళే కాదు, పార్టీలు కూడా కొట్టుకుంటున్నాయి. వారెవ్వా.